Hi, hello, welcome to Sri Padmam Handlooms. This is Lakshmi. అసలు ఒక చీర తయారవ్వాలంటే ఎలాగో మీకు తెలుసా అండి? ఎంత ప్రాసెస్ ఉంటుందో తెలుసా అండి? నేను నా చిన్నప్పుడు అనుకునేదండి, మా నాన్నగారు, బాబాయ్ గారు, తాతయ్యలు అందరూ నేస్తుంటే ఒక చీర తయారవ్వటానికి ఇంత శ్రమ ఉంటుందా అని అనుకునేదాన్నండి. అసలు ఎలా ఉంటుందో తెలుసా అండి ఒక చీర ప్రాసెస్ అనేది? మనం ముందుగా ముడి సరుకు తెచ్చుకోవాలి, దానిని ఒక మలగా తయారు చేయాలి, ఆ మలని తర్వాత అచ్చుగా అతకాలి, ఆ అచ్చుని దోణిపై చుట్టాలి, ఆ దోణి తర్వాత ఒక డిజైన్ అనేది అట్టల రూపంలో మనం సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రోజు నుంచి రెండు రోజులు ఇద్దరు మనుషులు కష్టపడితే కానీ ఒక చీర అనేది తయారవ్వదండి. ఈ చీరని అంత తయారు చేసిన తర్వాత మాత్రమే మనం ఇలా కట్టుకోగలుగుతున్నామండి. మనము మా నాన్నలు వాళ్ళే కాదండి, ప్రతి చీర నేసే నేతన్నకి మనం ఒక సెల్యూట్ కొట్టాల్సిందేనండి. ప్రతి నేతన్న కోసం పుట్టింది మన ఈ Sri Padmam handlooms. Sri Padmam handlooms కొత్తపేటలో అల్కపూరి క్రాస్ రోడ్ నాలుగో లైన్లో త్వరలో ప్రారంభోత్సవం కాబోతుందండి. మీ అందరి సపోర్ట్, అంద మీ అందరి ఆదరాభిమానాలు మనకెంతో అవసరం అండి. నమ్మకంతో రండి, క్వాలిటీ ఇవ్వటం మా బాధ్యత.